ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆ జగన్మాత అయిన పరాశక్తి అనుగ్రహాన్ని సులభంగా అతి తక్కువ సమయంలో ఎలా పొందాలో చెప్పే ఒక అద్భుతమైన స్తోత్రం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి ఉపదేశించిన ఆ అత్యంత శక్తివంతమైన స్తోత్రమే సిద్ధకుంజికా స్తోత్రం.
మనలో చాలామంది భక్తులకు దేవీ మహాత్మ్యమంటే దుర్గా సప్తశతిని పారాయణ చెయ్యాలని చాలా బలంగా అనిపిస్తూ ఉంటుంది కదండి. కానీ అందులో ఉండే ఏడు వందల శ్లోకాలని, పదమూడు అధ్యాయాలని నియమ నిష్టలతో పూర్తి చెయ్యాలంటే చాలా సమయం పడుతుంది. అంతేకాదు, ఓపిక కూడా కావాలి. మరి ఈ కలియుగంలో మన పనుల ఒత్తిడిలో అంత సమయం దొరకడమంటే చాలామందికి కష్టమైన పనే. భక్తుల యొక్క ఆ ఆర్తిని, ఆ భక్తిని చూసి కరిగిపోయిన ఆ ఆదిగురువు పరమశివుడు పార్వతీదేవి ద్వారా మనందరికీ ఒక సులువైన మార్గాన్ని చూపించాడు. ఆ వరప్రసాదమే ఈ సిద్ధకుంజికా స్తోత్రం. ముఖ్యంగా ఈ కలియుగంలో అమ్మవారి అనుగ్రహాన్ని వేగంగా పొందడానికి ఇదొక దివ్యమైన ఉపాయంలాంటిది.
అయితే ఈ స్తోత్రం వెనక ఉన్న రహస్యమేంటో చూద్దాం. సంస్కృతంలో కుంజికా అనే మాటకు తాళంచెవి అని అర్థం. అంటే ఆలోచించండి, దుర్గా సప్తశతి అనేదొక అనంతమైన నిధి అయితే ఆ నిధి పెట్టెను తెరవడానికి కావలసిన రహస్యమైన తాళంచెవి అదే ఈ కుంజికా స్తోత్రం.
మరి ఈ స్తోత్రం ఎక్కడనుంచి వచ్చింది? ఇది ఎవరో సాధారణంగా రాసింది కాదు. ప్రాచీనమైన రుద్రయామళ తంత్రంలో సాక్షాత్తు శివపార్వతుల మధ్య జరిగిన సంభాషణ నుంచి ఇది మనకందింది. లోకంలో ఉన్న భక్తులందరి మీద కరుణతో పార్వతీమాత అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా పరమేశ్వరుడు ఈ అత్యంత గోప్యమైన జ్ఞానాన్ని బయటపెట్టాడు.
ఈ ఒక్క వాక్యం చాలండి, ఈ స్తోత్రం యొక్క గొప్పతనం మొత్తం అర్థమైపోతుంది. కేవలం కుంజికా స్తోత్రాన్ని పఠిస్తే చాలు, దుర్గా సప్తశతి మొత్తం పారాయణ చేసిన పుణ్యఫలం లభిస్తుంది అని సాక్షాత్తు శివుడే చెప్పాడు. అంటే ఆ ఏడు వందల శ్లోకాల శక్తి, పదమూడు అధ్యాయాల సారం అన్నీ ఈ కొన్ని శ్లోకాల్లోనే నిక్షిప్తమై ఉన్నాయి. ఎంత అద్భుతం కదా!
సరే, ఇంత చిన్న స్తోత్రానికి అంతటి అపారమైన శక్తి ఎలా వచ్చింది అని మనకు సందేహం రావటం చాలా సహజం. దానికి సమాధానం ఇందులో నిగూఢంగా ఉన్న అత్యంత శక్తివంతమైన బీజమంత్రాలు. అవే ఈ స్తోత్రానికి ప్రాణం పోశాయి.
ఇదిగోండి, ఇదే నవార్ణ మంత్రం. దుర్గా సప్తశతికి ఎలాగో ఈ కుంజికా స్తోత్రానికి కూడా ఇది గుండెలాంటిది. ఈ ఒక్క మంత్రం చాలు, చెండా ముండా అనే రాక్షసులను సంహరించి భక్తులను కాపాడిన ఆ చాముండాదేవిని నేరుగా మన దగ్గరికి ఆవాహన చేస్తుంది. ఇది ఒక అభేద్యమైన రక్షణ కవచంలా పనిచేస్తుంది.
ఇప్పుడు మనం ఇంకాస్త లోతుగా వెళ్ళి ఆ నవార్ణ మంత్రంలోని ఒక్కో బీజాక్షరం వెనుక దాగి ఉన్న శక్తిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రతి అక్షరం ఒక దేవతా స్వరూపం, ఒక విశ్వశక్తికి సంకేతం.
మొట్టమొదటిది ఐం. దీన్ని వాగ్బీజం అంటారు. అంటే మాటకు, జ్ఞానానికి మూలమైన శక్తి. ఇది సాక్షాత్తు సరస్వతీదేవి స్వరూపం. సృష్టి, జ్ఞానం, వివేకం వీటన్నిటికీ ఇదే ఆధారం. మనం ఐం అని ఉచ్చరించినప్పుడు మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటి తొలగిపోయి జ్ఞానదీపం వెలుగుతుంది. ఇక రెండవది హ్రీం. ఇది మాయాబీజం, అంటే ఆ జగన్మాత యొక్క శక్తి. ఇది మహాలక్ష్మీదేవి స్వరూపం. ఈ విశ్వాన్ని నడిపించేది, పాలించి పోషించేది ఈ శక్తే. దీన్ని ఉచ్చరించడం వల్ల మన జీవితంలోనే అస్థిరత తొలగిపోయి స్థిరత్వం, శాంతి, సమృద్ధి కలుగుతాయి.
తరువాత క్లీం. ఇది కామబీజం, మహాకాళీ స్వరూపం. ఇక్కడ కామం అంటే మనం అనుకునే సాధారణమైన కోరికలు కాదు. మన మంచి సంకల్పాలను, ధర్మబద్ధమైన కోరికలను నెరవేర్చే ఒక ఆకర్షణ శక్తి ఇది. అంతేకాదు, మన సాధనకు అడ్డుమొచ్చే ఆటంకాలను భస్మం చేసే శక్తి కూడా దీనికుంది.
అయితే ఇంత శక్తివంతమైన మంత్రాలున్నాయి అని తెలియగానే చాలామందిలో కొన్ని అపోహలు, చెప్పాలంటే కొన్ని భయాలు మొదలవుతాయి. ఈ సాధన చేయడం కష్టమేమో, ఏమైనా పొరపాటు జరిగితే ప్రమాదమేమో అని రకరకాలుగా ఆలోచిస్తారు. ఇప్పుడు ఆ భయాలను పక్కనపెట్టి అసలు నిజమేమిటో తెలుసుకుందాం.
చాలామంది అనుకునేదేంటంటే ఇది ఏదో చాలా క్లిష్టమైన తాంత్రిక ప్రక్రియ అని. కాని అది అస్సలు నిజం కాదు. ఇది ఒక స్వచ్ఛమైన భక్తి మార్గం. దీనికి కావలసింది పెద్ద పెద్ద పూజలు, యజ్ఞయాగాలు కాదు. కేవలం నిర్మలమైన మనసుతో చేసే భక్తి, అమ్మమీద నమ్మకంతో పెట్టే శ్రద్ధ. అమ్మకు మన హృదయాన్ని అర్పించడం కన్నా గొప్ప పూజ ఏముంటుంది చెప్పండి?
ఈ సాధన చేయడం ఎంత సులభమో చూడండి. గృహస్థులు, ఉద్యోగాలు చేసేవారు ఎవరైనా సరే నిరభ్యంతరంగా దీన్ని ఆచరించవచ్చు. రోజూ ఉదయాన్నే శుచిగా స్నానం చేసి ఇంట్లో అమ్మవారి పటం ముందు ఒక దీపం వెలిగించండి. పూర్తి ఏకాగ్రతతో, భక్తితో ఒక్కసారి ఈ స్తోత్రాన్ని చదివితే చాలు, అంతే, అమ్మ కరుణకు పాత్రులవుతారు. ఈ శ్లోకం చాలా ముఖ్యమైనది, జాగ్రత్తగా వినండి. ఓ దేవి, ఎవరైనా కుంజికా స్తోత్రం చదవకుండా కేవలం సప్తశతిని మాత్రమే పారాయణ చేస్తే వారికి ఎలాంటి సిద్ధి లభించదు. వారి ప్రయత్నమంతా అడవిలో ఒంటరిగా కూర్చుని ఏడ్చినట్లు వృధాయిపోతుంది అని పరమశివుడే చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే సప్తశతీ పారాయణ అనే నిధికి తాళం చెవి ఈ కుంజికా స్తోత్రమేనని మనం అర్థం చేసుకోవాలి.
సరే, ఇప్పటిదాకా స్తోత్రం యొక్క గొప్పతనం తెలుసుకున్నాం. మరి ఈ అద్భుతమైన స్తోత్రాన్ని పఠించడం ద్వారా జగన్మాత అనుగ్రహాన్ని ఎలా పొందవచ్చు, దానివల్ల మనకు కలిగే అసలైన ప్రయోజనాలేమిటి, ఇప్పుడు చూద్దాం.
ఈ స్తోత్రాన్ని రోజూ పఠించడం వల్ల మన చుట్టూ ఉన్న అన్ని రకాల భయాలు, ప్రతికూల శక్తుల నుంచి ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలను, ఆటంకాలను దాటే ధైర్యం వస్తుంది. మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనం ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం లభిస్తుంది. ఆధ్యాత్మికంగా ఒక మెట్టు పైకెక్కుతాం. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఒక తల్లి తన బిడ్డను ఎలా కంటికి రెప్పలా కాపాడుకుంటుందో అలా ఆ జగన్మాత కరుణాకటాక్షాలు మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తాయి. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే, అమ్మ కరుణను పొందడానికి మార్గం చాలా సులువైనది. దానికి కావలసినవి కేవలం మూడే మూడు. మొదటిది అమ్మ మీద అచంచలమైన శ్రద్ధ. రెండవది కల్మషం లేని భక్తి. మూడవది సంపూర్ణ శరణాగతి. తల్లి, అంతా నీదే భారం అని ఆవిడ పాదాల మీద మనల్ని మనం పూర్తిగా సమర్పించుకోవాలి.
జగన్మాతా శ్రీ దుర్గాదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మీ అందరి జీవితాల్లో భయమనేదే లేకుండా పోయి శక్తి, ధైర్యం, శాంతి మరియు విజయము ఎల్లప్పుడూ నిలిచి ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.